Orange belt, orange belt orange.
నమస్తే, DRB న్యూస్కు స్వాగతం. విద్యార్థులకు రక్షణ కవచంలా కరాటే ఎంతో ప్రయోజకరం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోమటిరెడ్డి మోహన్ రెడ్డి, కరాటే అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖర్ మాస్టర్. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాకలో కిరణ్ పునాకోసి ఆర్గనైజేషన్ తెలంగాణ కరాటే ఆధ్వర్యంలో శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులకు బెల్టుల సెలక్షన్ ప్రజెంటేషన్ కార్యక్రమం నిర్వహించినారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కోమటిరెడ్డి మోహన్ రెడ్డి, కరాటే అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షులు చంద్రశేఖర్ మాస్టర్లు మాట్లాడుతూ విద్యార్థులకు చదువుతో పాటు కరాటే శిక్షణ ఎంతో అవసరమని అన్నారు. చదువులు పూర్తయ్యాక ఉద్యోగాలు సాధించుటకు కరాటే పోటీలలో గెలుపొందిన వారికి ఇచ్చే సర్టిఫికెట్లు ఎంతో ముఖ్యమైనవి అని తెలిపారు. అమ్మాయిల రక్షణ కవచంగా కరాటే ఉంటుందని, ఎవరైనా అగతాయిలు వెంటబడి అరాచకాలు చేయాలని చూస్తే ప్రతిఘటించడానికి కరాటే శిక్షణ ఉపయోగపడుతుందని అన్నారు. ఈ ప్రాంతంలో చిన్న పిల్లలకు శిక్షణలు ఇస్తూ ఉన్నత శిఖరాలకు అధిరోహించడానికి కరాటే నేర్పిస్తున్న కిరణ్ మాస్టర్ను అభినందించారు. పోలీస్ కరాటే మాస్టర్ పాయం సురేష్ మాట్లాడుతూ భావితరాలకు అందించే విధంగా కరాటే అవసరమని అన్నారు. గ్రామీణ ప్రాంతాలలో ఉన్న ప్రతి ఒక్కరూ తమ తమ పిల్లల భవిష్యత్తు రక్షణ కవచం కరాటే మాత్రమేనని చెప్పారు. ప్రస్తుతం ఈ కాలంలో ఆకతాయిల గోల రోజు రోజుకు పెరుగుతుందని, వేధింపులు విచ్చలవిడిగా చేస్తున్నారని ఆరోపించారు. ఏ విభాగంలోనైనా రాణించొచ్చు, కానీ కరాటే విభాగంలో రాణించాలంటే తర్ఫీదు ఉండాలని అన్నారు. తమ పిల్లలకు కరాటే మక్కువ ఇప్పిస్తున్నందుకు తల్లిదండ్రులను అభినందించారు. ఈ సందర్భంగా కరాటే శిక్షణ పొందిన విద్యార్థిని విద్యార్థులకు బెల్టుల సెలక్షన్ కార్యక్రమాన్ని అతిథుల చేతుల మీదుగా అందించారు. ఎల్లో బెల్టు విభాగంలో రిషిక, ఉజ్వలం మరియు ఆరెంజ్ బెల్ట్ విభాగంలో తేజ, పల్లవి మరియు గ్రీన్ బెల్టు విభాగంలో దామెర చావేజ్, మనస్వి, చెక్కి, సత్య, దినేష్, అభినవ్, మోషిక్, రితక్, సలాస్, జితేన్, సిద్ధు, సమీర్ వీరితో పాటు వైట్ బెల్టు విద్యార్థులకు బెల్టులు అందించారు. ఈ కార్యక్రమంలో కరాటే రాష్ట్ర స్థాయి మాస్టర్లు ఎండి మాకోస్, జి రవి, భాష మాస్టర్, పోలీస్ డిపార్ట్మెంట్ నుండి వేణుగోపాల్, DRB news chairman Damera Adinarayana, AIYF జిల్లా నాయకులు జావేద్, రాధాకృష్ణ, మాస్టర్ కిరణ్, పిల్లల తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
Ni. Sen. Si. Go. H. Ni. Sen. Si. Go. H. Ni. Sen. Si. Go. Very good. Movements బాగా చేస్తాను. ఒక పంచికి సెన్.
Three. Go. ఇప్పుడు triple punch. Hit. Knee. Shin. Three. Go. అక్కడే గార్డ్ ఎలా పెట్టండి, guard. Start. Hit. Left leg, left leg. ఇప్పుడు రైట్ లెగ్తో చేయాలి. Knee. Shin. Three. Go. Hit. Knee. Shin. Go. Up, leg, side. Japan నుంచి ఉంటుంది, జపాన్ సంతకం ఉంటుంది, మాస్టర్ సంతకం ఉంటుంది. మన లోకల్లో చేసేటివి కావు అవి, ఓకేనా? మనకు తెలంగాణ ప్రెసిడెంట్ చంద్రశేఖర్ సార్ చెప్పండి. India president Hasan Ismail sir. మన గ్రాండ్ మాస్టర్ జపాన్లో ఉంటాడు, కెవిన్ పునకోసి. ఏ పోసి? ఇట్లా పేర్లు తెలియాలన్నట్టు, అర్థమైందా? ఆర్ట్లు చాలా రకాలు ఉంటాయి, చాలా రకాలు ఉంటాయి. మన ఆర్టుకు చాలా వాల్యుబుల్ ఉన్నది, అన్ని దేశాలలో ఉన్నది. మీరు ఇక్కడ ఒక పంచ్ కొట్టినామంటే నువ్వు జపాన్ పోయినా కూడా అదే పంచ్ ఉంటుంది, వేరే మాస్టర్ ఎవరు చేసినా కూడా అదే పంచ్ ఉంటుంది అన్నట్టు, అర్థమైందా? ఎవరి సిస్టమ్తో కాదు, మీకు సబ్జెక్ట్ ఇచ్చినా ఆ సబ్జెక్ట్ వరకు మీకు నేర్పి అక్కడి వరకు గ్రేడింగ్ బెల్ట్ ఇస్తారు. ఇది గుర్తుపెట్టుకోవాలి, ఓకేనా? అలెక్స్ మాస్టర్ బో.
Shi. Mate, turn, step. Shi. Go. Right. Mate, turn. Left leg power, right block. Now same power, more power punch. Hit. Knee. San. Shi. Go. Right. Sat. Mate. Knee. San. Shi. Go. Right. Sat. Hut. Hey, without shout. Knee. San. Shi. Go shout. Hit. Knee. మళ్ళీ turn. Hit. Move forward, right block. Block. Number, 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 number. Gedan barai. Hit. Left forward stand. Now move forward, gedan barai. Hit. Look straight. Don't look down. Look straight.
Hand down.
Knee. San. Shi. Go shout. ఇప్పుడు రైట్ లెగ్ ముందుంది కదా, టర్న్ చేస్తే మళ్ళీ లెఫ్ట్ లెగ్. జంకు tachi gedan barai hit. Now right hand punch. Another right hand punch. Now move forward. Reaction and punch. Number, number ఇచ్చినప్పుడు చేయండి. So move. Left. Knee. San. Shi. Go. Right. Sat. Mate, Turn. Left leg forward, right hand punch. Left leg forward. Knee. Sun. Shi. Go. Shout. Mati, stand. Kick. Left forward stand. Now same. Front kick, move forward, lower block. Hit. Knee. Look straight. Turn. Kick, kick, kick. Shi. Go shout. Mati, stand. Left leg forward, left leg forward, forward stand.
Master move. First హెడ్కి సంబంధించినది. 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Stop. 1 అంటే చూడండి, లెఫ్ట్ టర్న్ చేయాలి, 2 అంటే రైట్ చేయాలి. ఈ ఎక్సర్సైజ్ దేనికి ఉపయోగపడుతుంది? మన నరముల రూరల్ ఏరియా కాబట్టి మనదంతా ఇటు మీరు రూరల్ నుంచి టౌన్కు రావాలంటే ఏదో ఒక విద్యతోనే బయటికి రాగలుగుతారు. ఏం లేకుండా అనుకో, మనం ఎప్పటికీ సారపాకనే వదిలిపెట్టి ఉండలేము. ఇక్కడ మా ఫ్రెండ్ది మెడికల్ షాప్ కూడా ఉన్నది మూల మీద, నాగేంద్ర బాబు అని మీకు పేరెంట్స్ ఇక్కడ తెలిసే ఉంటుంది. వెంకటాపురం నుంచి వచ్చి అక్కడ ఒక మెడికల్ షాప్ కూడా పెట్టి, అతను కూడా మా కరాటే స్టూడెంటే. ఇట్లా మీరు కూడా ఈ అవకాశాన్ని ఇప్పించి ఫస్ట్ వార్మప్ చేస్తారు. వార్మప్ తర్వాత ఈ నలుగురు మాస్టర్లు అబ్జర్వేషన్ చేస్తారు. ఈ కిరణ్ మాస్టర్ది మాత్రం ఏం మూమెంట్ ఉండదు. ఈయన ఓన్లీ మాకు లిస్ట్ ఇచ్చిండ్రు, వాళ్ళు ఎవరెవరు బాగా చేస్తారో మేము ఆ మూమెంట్ చూసుకొని వాళ్ళు ఎలిజిబిలిటీ అయితే బెల్ట్ ఇస్తాం, లేకుండా మళ్ళీ 3 నెలల తర్వాత శిక్షణ ఇస్తాం. మేము నలుగురు మాస్టర్లు అబ్జర్వేషన్ చేసుకొని మూమెంట్ చేస్తూ ఉంటాం. ఓకే, చేస్తారు, స్టార్ట్ చేద్దాం కిరణ్.
Back. Rohish. Good evening అందరికీ, గుడ్ ఈవినింగ్. ఈరోజు బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ జరుగుతుంది కాబట్టి ఈ గ్రేడింగ్ టెస్ట్కి మనకి తెలంగాణ పోలీస్ కోచ్ పాయం సురేష్ సార్, కొత్తగా రిక్రూట్ అయిన కానిస్టేబుల్స్ అందరికీ తెలంగాణలో ఉన్న మామూలు పీటీసీ ట్రైనింగ్లో కరాటే ట్రైనింగ్ ఇస్తారు సార్. సార్ టెస్ట్ గురించి చాలా వివరంగా మీకు వివరిస్తారు సార్. చెప్పండి.
అందరికీ గుడ్ ఈవినింగ్. ఈరోజు మీకు బెల్ట్ గ్రేడింగ్ టెస్ట్ అనేది మొట్టమొదటిసారిగా ఫస్ట్ ఎల్లో బెల్ట్ స్టార్ట్ అవుతుంది. ఎల్లో బెల్ట్ నుంచి మనకు ఒక 8 బెల్ట్ దాకా ఉంటాయి. మీరు ఆ బెల్ట్ని తీసుకున్న తర్వాత ఒక 3 నెలల తర్వాత మళ్ళీ ఇంకో నెక్స్ట్ బెల్ట్కి అపియర్ కావాలి. Next belt బెల్ట్ అపేర్ అవుతూ ఉంటారు. కండిషన్స్, రూల్స్ మీ ఎవరైతే మీకు ట్రైనింగ్ శిక్షణ ఇస్తుందో అతను అబ్జర్వర్గా పెట్టుకొని మీకు శిక్షణ ట్రైనింగ్లో మనకు స్కూల్స్కి ఏ విధంగా వెళ్తాం, ఫస్ట్ క్లాస్ సెకండ్ క్లాస్ ఏ విధంగా వెళ్తా ఉంటామో, సబ్జెక్ట్ ఏ విధంగా ఉంటుందని ఆ విధంగా మీకు టీచింగ్ చేస్తారు. ఈసారి ఇంతమంది బెల్ట్ అప్గ్రేడ్కి ఉన్నారు, వీళ్ళకు బెల్ట్ ఈ టెస్ట్ చేయాలనేది ఉంటుంది. ఈ రోజున మేము ఇంతమంది మాస్టర్లను వచ్చినాము, మీకు ఎక్స్ప్లెయిన్ చేయము మూమెంట్స్ అన్నీ. ట్రైనింగ్ ఇచ్చేటప్పుడు మాత్రం ఒక్కొక్క దానికి ఒక రూల్స్ చెప్పుకుంటే మీకు శిక్షణ ఇస్తూ ఉంటాం. అదేవిధంగా మనకు ఈరోజు ఇంత దూరం మేము ఎంత బిజీ ఉన్నప్పటికి కూడా మాకు పోలీసు శిక్షణ మనకు తెలంగాణలో ఉన్నటువంటి అన్ని పోలీస్ స్టేషన్లకు వెళ్ళి మాకు ఈరోజు 1000 మంది ట్రైనింగ్కి వచ్చిండ్రు. మామూలు మన భద్రాచలం కానీ, దుమ్మగూడెం కానీ, చర్ల, భద్రాద్రి కొత్తగూడెం, అన్ని తెలంగాణ స్టేట్లో ఉన్నట్టు పోలీస్ స్టేషన్లో పనిచేసే వాళ్ళందరూ మాకు ఆ నెల నెలకు ట్రైనింగ్ వస్తూ ఉంటారు. వాళ్ళు ఈ ప్రమోషన్ కూడా ఈరోజు 1000 మంది రిపోర్ట్ చేసిండ్రు అన్నట్టు. మాకు కొంచెం బిజీ ఉన్నప్పుడు కూడా మన కిరణ్ ఆర్గనైజరు, కరాటే మాస్టరు మీరు రావాలనే ఉద్దేశంతో మా కరాటే ప్రెసిడెంట్ చంద్రశేఖర్ సార్ అయిన క్యాప్స్, బిగ్ క్లాప్స్. మనకు తెలంగాణ మనది కరాటే అన్నది ఈ లోకల్నే కాదన్నట్టు, ఇతర దేశాల్లో కూడా 48 కంట్రీస్లలో మన స్టైల్ మీకు నేర్పించే స్టైల్స్ నడుస్తూ ఉంటుంది 48 కంట్రీలల్లో. రీసెంట్గా మనకు గోవాలో కూడా ఇంటర్నేషనల్ టోర్నమెంట్ జరిగింది. చాలామంది పాల్గొని మనకు మెడల్స్ కానీ, ఇప్పుడు బిఎస్ఎఫ్ పడ్డాయి జాబ్స్, అందులో కూడా నేషనల్ సర్టిఫికేట్ ఉంటే వాళ్ళకి ఎలిజిబిలిటీ అన్నట్టు జాబు. 10th class బేసిక్స్తోని స్పోర్ట్స్ కోటాలు పెట్టి ఈ నెల 27 వరకు పెట్టిండ్రు అట్లా. మీకు ఎందుకంటే విద్య అన్నది ఇప్పటితోనే కాకుండా ఎప్పటికైనా కూడా ఒక విద్య ఎప్పటికి ఉపయోగపడుతూ ఉంటుంది. మీకు ఈ అవకాశం వచ్చింది కాబట్టి ఇవి పేరెంట్స్ కూడా తెలియజేది ఏంటంటే, పిల్లల్ని మీరు నేర్చుకునేటప్పుడు మీకు అవకాశం ఉండకపోవచ్చు, ఇప్పుడు మీ అవకాశం వచ్చింది కాబట్టి మీరు చేయలేరు కాబట్టి మీ పిల్లల్ని కన్నా నేర్పిస్తే భవిష్యత్తు అనేది ఉంటుంది. అమ్మాయిలు కూడా ఎక్కువ నేర్పియండి. అమ్మాయిలు ఎందుకంటే సెల్ఫ్ డిఫెన్స్ నేర్పిస్తే ఇవాళ రేపు గవర్నమెంట్ స్కూళ్ళలో నడిపిస్తారు, మనకు ప్రైవేట్లో మీరు ఇనిషియేషన్ తీసుకొని నేర్పిస్తే మంచి అవకాశాలు ఉంటాయి. వాళ్ళు కూడా బయటికి పోయినా ఎక్కడికి పోయినా కూడా మంచిగా ధైర్యంతో ఒక అడుగు ముందుకేసుకొని అమ్మాయిలకు వెళ్తాననే ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ 3 నెలలు శిక్షణ ఇచ్చుకుంటా ఆ ప్రభుత్వ స్కూళ్ళలో నేర్పిస్తుంది. మన ప్రైవేట్ స్కూల్ పిల్లలు ఉంటారు కాబట్టి పేరెంట్స్ ఇనిషియేషన్ తీసుకొని ఆర్ట్ మీద మీరు కొంచెం పెడితే ఎప్పటికైనా కూడా కొన్ని మన బాడీలో ఉన్నటువంటి ఆర్గానిక్ యాక్టివిటీ అయిపోయి స్టడీలో కానీ డిసిప్లిన్ కానీ ఫస్ట్ రాగానే హోజ్ అంటారు. హోజ్ అనేది ఒక క్రమశిక్షణ అన్నట్టు. మాస్టర్కి ఏ విధంగా ఒక స్టూడెంట్ డిసిప్లిన్ ఉన్నది ఆ రెస్పెక్టబుల్ తెలుస్తుంది అంట. దాన్ని ఫస్ట్ మొట్టమొదటిసారిగా పరిగణన తీసుకుంటారు అన్నట్టు.
ఎందుకంటే మీ దగ్గర ఎంత అరిచినా కానీ మా దగ్గరకు వస్తా అంటే చెప్పినట్టు చేస్తూ ఉంటారు. ఆయన బాడీలో ఉన్నటువంటి ఎలక్ట్రాన్ మన న్యూరాన్స్ కూడా ఆ విధంగా యాక్టివేట్ అవుతూ ఉంటాయి. ప్రతి ఒక్క స్టూడెంట్కు హోంవర్క్ చెప్పినా కూడా వెంటనే రాస్తూ ఉంటారు. ఎక్కువ సిట్టింగ్ అయినా కూడా బాడీ పెయిన్స్ రావు. వీళ్ళు ఏదైనా టీచర్ చెప్పంగానే బయట స్టూడెంట్కి మనకు తేడా ఏంటంటే 2-3 గంటలు చదివితే మనకి క్వశ్చన్ ఆన్సర్ రాదు. మనకు మార్షల్ ఆర్ట్ చేసిన వాళ్ళు ఉంటే ఎందుకంటే ఐడెంటిఫికేషన్గా ఒకేసారి గుర్తు చేస్తారు. ఆ స్టడీలో కూడా ముందు రాణించడానికి ఆస్కారం ఉంటుంది. కొన్ని డిసిజన్ కూడా చేయడం, మన బాడీలో ఉన్నటువంటి 3 తత్వాలు ఉంటాయి. వాత లక్షణాలు ఉంటాయి, పిత్త లక్షణాలు ఉంటాయి, కఫ లక్షణాలు ఉంటాయి. ఇవి వీటిని బట్టి బాడీ అనేది బల్జ్ అవుతూ ఉంటుంది అన్నట్టు. మనకు 1 to 4 14 years వరకు ఒక రకంగా ఉంటుంది. ఆ 14 నుంచి 25 వరకు ఒక లెక్క ఉంటుంది. 25 నుంచి 40, 60 అయిపోయింది. మన బాడీ యొక్క తత్వాలను బట్టి మన యొక్క బాడీని బల్జ్ అవుతూ ఉంటాయి. ఇవన్నీ ఆర్గానిక్స్ని సమతుల్యంగా చేయాలంటేనే ఒక ఏదైనా ఫిజికల్ ఈవెంట్ ప్రతిరోజు పేరెంట్స్ కానీ మీరు కానీ ఏది కానీ చేస్తేనే ఒక ఆరోగ్యంగా ఉండగలుగుతాం. లేకుంటే ఇవాళ రేపు మనం తినే తిండి కూడా దానివల్ల ఇబ్బంది అయిపోయి అన్ని డాక్టర్ల దగ్గరికి పోయి ఎంట్రీ ఫీజు కట్టుకొని ఆ డాక్టర్ వచ్చే వరకు ఓపీలు తీసుకొని కూర్చుంటారు. అటువంటి పరిస్థితులు రాకుండా ఎప్పటికి ఫిజికల్గా ఉండాలంటే మీరు కరెక్ట్ చేయాలి. నా ఏజ్ కూడా 52 ఇయర్స్. నేను చిన్నప్పుడే 5th class నుంచి చేసుకుంటా ఈరోజు పోలీసు ఉద్యోగం చేసుకుంటా కూడా ఆర్ట్ మీద కంటిన్యూ చేస్తాను. కాబట్టి మమ్మల్ని మాలాంటి వాళ్ళు ఇనిషియేషన్ తీసుకొని ఇక్కడ కిరణ్ మాస్టర్ ఉన్నాడు, ఆయనకు కూడా కొంచెం కోఆపరేట్ చేసినట్టయితే మేము ఇంత దూరం అయినప్పుడు కూడా వరంగల్ నుంచి రావడం మాకు చాలా డిస్టెన్స్. ఎందుకంటే విలేజ్లలో ఫోకస్ చేస్తేనే అనే ఉద్దేశంతో ఎక్కువైతేనే ఉద్దేశంతో మీ రోజు రావడం జరిగింది. అదేవిధంగా మాకు వరంగల్లో ఉన్నటువంటి ట్రై సిటీ మన ప్రెసిడెంట్ అన్నట్టు కాజీపేట, హనుమకొండ, వరంగల్ ఉంటుంది. ఆ లోకల్ లీడ్కి మన యాకూబ్ పాషా మా మాస్టర్ భోజేయండి. అదేవిధంగా మన గణపాక రవి మా వరంగల్కు టెక్నికల్ డైరెక్టర్ అన్నట్టు. అంటే మంచి మెయిన్ క్యాండిడేట్లు మీకు ఈ ఫస్ట్ బెల్ట్ టెస్ట్కు ఎక్కువ మీకు అప్గ్రేడ్స్ అంటే ఈ విధంగా మాస్టర్లు వచ్చి ఈ విధంగా నేర్చుకుంటారనే ఉద్దేశంతో మీకు ఇంతమంది రావడం జరిగింది అన్నట్టు. అర్థమైందా? నాకు కూడా టైం ఉండ బాగా బిజీ ప్రోగ్రామ్ అయినప్పుడు కూడా నేను మీ ఏరియాతో తిరుగుతుంటా. నేను ఈ మన ఏరియా మన భద్రాచలం కానీ, చర్ల కానీ, కొత్తగూడెం, వెంకటాపురం, వాజేడు, ఏటూరునాగారం, మేడారం, మంగపేట, పస్రా, మేము ప్రతిదీ ప్రతి ఒక్క విలేజ్లలో ప్రోగ్రామ్ పెడతా ఉంటాం. ఇనిషియేషన్ తీసుకొని పిల్లలు కూడా, అమ్మాయిలు కూడా మొన్న పోలీసు సెలక్షన్ అయ్యి 1500 మంది ట్రైనింగ్ అయిపోయి మన భద్రాచలం వచ్చేళ్ళు, మణుగూరు, బూర్గంపాడు ఇట్లా వివిధ పోలీస్ స్టేషన్లో కూడా డిప్లాయ్మెంట్ డ్యూటీలు జరిగినాయి వాళ్ళకు. మీరు కూడా అందుకే పేరెంట్స్ కూడా ఇనిషియేషన్ తీసుకొని పిల్లల్ని కూడా మంచిగా తయారు చేస్తే వాళ్ళు ఇంటర్మీడియట్ కానీ డిగ్రీ కానీ ఏదైనా ఒక ఆర్ట్తోనైనా కూడా పని వాళ్ళు డెవలప్ కావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ అవకాశం ఎందుకంటే ఈ సారపాకలో మీకు ఇంత అవకాశం వచ్చింది కాబట్టి నేను 1989లో 90లో భద్రాచలం క్లాస్ నడిపిన పోలీసు ఉద్యోగం పోకతల్లి. అప్పుడు ఒక కమలాకర్ అనే మాస్టర్ ఉండేది. మేము బస్ స్టాండ్ ఎదురుగా 89, 90లో నడిపినాం క్లాస్. ఇక్కడ వరంగల్ నుంచి వచ్చి క్లాస్ చెప్పి పంపిస్తూ ఉండేది.
నీ పోలీస్ జాబ్ అయిపోయిన తర్వాత మళ్ళీ మా స్టూడెంట్లను తయారు చేసుకొని మళ్ళీ నడిపించేది. మళ్ళీ ఆ తర్వాత ఆ భద్రాచలంకు గుడివాడ నుంచి శేఖర్ మాస్టర్ వచ్చిండు ఇక్కడ ఫస్ట్.
అదేవిధంగా తెలంగాణ పోలీస్ కోచ్ పాయం సురేష్ గారిని అదేవిధంగా గణపక రవి కరాటే మాస్టర్.
నిషి, అరే కూర్చో, కూర్చో. సిట్ నైనా, సిట్.
మోహన్ రెడ్డి గారిని కూడా.
అందరూ ఉంటేనే సక్సెస్ అవుతుంది.